హాయ్ అండి, welcome back to my channel Vassu_Nandhan vlogs. అందరికీ నమస్కారం. నేను మీ వసుంధర. మా ఇంటి స్వచ్ఛమైన నెయ్యి చూసారా ఎంత బాగుందో. నా సింపుల్ వేలో నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తానండి. రోజు పెరుగు మీద మీగడని పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోగా వచ్చిన మీగడండి అది. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మన మిక్సీ జార్లో పెద్ద మిక్సీ జార్ తీసుకొని స్పూన్తో కదుపుకుంటూ మిక్సీ వేసుకోవాలండి. తర్వాత ఇలా గట్టిగా వచ్చిన మిశ్రమాన్ని లోతుపాటి గిన్నెలో కొంచెం నీళ్ళు, ఐస్ వాటర్, ఐస్ యాడ్ చేసుకొని రెండుసార్లుగా వేసుకున్న మిక్సీలో నుంచి ఆ వెన్నపూసను రెండు చేతులను ఉపయోగించుకుంటూ సాధ్యమైనంత వరకు వాటర్ను స్క్వీజ్ చేసుకుంటూ వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నేను ఈ గిన్నెతోనే మీకు మీగడ చూపించాను. నాకు ఆ మీగడకు మొత్తంగా ఈ వెన్నపూస వచ్చింది. కడుక్కొని మళ్ళీ ఆ వెన్నపూసని ఎందులో అయితే మనము నెయ్యి కాయాలనుకుంటున్నాం అందులోకి షిఫ్ట్ చేసుకొని ఆ కడాయిని ఇప్పుడు పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టి హై హీట్లో కలుపుకుంటూ కాచుకోవాలండి. మధ్య మధ్యలో చిక్కబడుతున్నప్పుడు అవి చింది మీద పడుతుంటుంది. అటువంటి సమయంలో ఒక రెండు నిమిషముల పాటు సిమ్లో పెట్టి మళ్ళీ హై హీట్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ కాచుకుంటే నెయ్యి తయారవుతుందండి. మనకు ఆ వైట్గా ఉన్న ఆ మిశ్రమం అంతా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుకుంటూ కాచుకుంటే మనకి నెయ్యి తయారైందని తెలుస్తుందండి. ఇంకా బెస్ట్ ట్రిక్ ఏంటంటే మనం కాచుకుంటున్నప్పుడు ఇల్లు అంతా కమ్మని నెయ్యి వాసన వస్తుంది. అటువంటి సమయంలో స్టవ్ ఆఫ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే.